సహజ సిద్ధ శిలలతో ఏర్పడిన ఎత్తైన గుట్టలు, లోతైన గుహలు, నీటి కొలనులు, వేల సంవత్సరాల పూర్వం వేసిన రాక్ పెయింటింగ్స్ ఇవన్నీ భూపాలపల్లి జిల్లా రావులపల్లి సమీపంలో ఉన్న పాండవుల గుట్టల సొంతం. warangal సిటీ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో హనుమకొండ భూపాలపల్లి వెళ్లే మార్గంలో ఈ పాండవుల గుట్టలు ఉన్నాయి. వేల సంవత్సరాల క్రితం సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ గుట్టలు అద్భుత చారిత్రక వారసత్వ సంపదకు నిలయం. 130 అడుగుల ఎత్తులో పొరలు పొరలుగా ఉన్న ఇక్కడి శిలా సంపద హిమాలయ పర్వతాలు, మధ్యప్రదేశ్లోని భీమ్ బెట్కా గుట్టల కంటే పురాతనమైనవని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. ఈ గుట్టలను చూడాలంటే ఒంటరిగా సాధ్యం కాదు. కనీసం ముగ్గురు నలుగురు కలిసి లేదా స్థానికుల సాయంతో వెళ్లాల్సి ఉంటుంది. వేసవి కాలంలో ఇక్కడి చెట్ల ఆకులన్నీ రాలిపోవడం వల్ల వెలుతురు బాగా ఉండి దారి కనిపిస్తుంది. ఇతర కాలాల్లో దట్టమైన అడవి కావడం వల్ల గుట్టల మధ్యలో దారి కూడా స్పష్టంగా తెలియదు. అందుకే స్థానికుల సాయం తప్పనిసరి. అసలు ఇంతకీ వీటికి pandavula gutta అనే పేరు ఎందుకొచ్చిందంటే,
అక్కడ ఈ రాక్ షెల్టర్స్ ఉన్నాయి, అంటే గొడుగులాగా ఉంటాయి అవి, పైన ఇట్లా నాముపాము పడిగెత్తినట్టుగా గుహల్లాగా ఉంటాయి. కాబట్టి అక్కడ ఒక 200 మంది కూర్చునేట్టుగా ఉన్నాయి అవి. అట్లా పాండవులు వాళ్ళ యొక్క అరణ్యవాస టైంలో ఇక్కడ తిరిగారు అని చెప్తుంటారు. తర్వాత ఒక కొండకు ఒక భీముని గుండు అని పెడతారు, ఒకటి మేకల బండ అని పెడతారు. అట్లా రెండు రకరకాల పేర్లతోటి అవి ప్రసిద్ధి చెందుతూ వచ్చాయి. ఇది ఒక 10 కిలోమీటర్ల విస్తీర్ణంలో అవన్నీ విస్తరించి ఉన్న కొండలు. పైకి ఎక్కడం దిగడం మనం సొంతగా పోతే చేయలేం, మనం లోకల్ వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం పైకి ఎక్కలేము, పైకి ఎక్కినా కూడా మళ్ళీ దిగి రాలేము, మనం దారి తెలియదు మనకు. అది కూడా మనకు సమ్మర్ టైంలోనే పోతే కాస్త ఈ ఆకు రాలుతుంది కాబట్టి మనకు దారి కనపడుతూ ఉంటుంది. ఆ దారిని బడి ఆ లోకల్ వాళ్ళు తీసుకుపోయి మనం తీసుకొస్తూ ఉంటారు.
10 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న pandavula gutta అందాలను పూర్తిగా చూసి దీని చరిత్రను, విశేషాలను తెలుసుకోవాలంటే ఒక రోజంతా పడుతుందంటే ఆశ్చర్యం లేదు. ఈ గుట్టలపై ఆది మానవులు జీవించిన ఆనవాళ్లు ఉన్నాయి. దీనికి నిదర్శనమే ఇక్కడి గోడలపై రాక్ పెయింటింగ్స్. ఎర్రని రంగుతో వేల ఏళ్ల క్రితం వేసిన పెయింటింగ్స్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఆది మానవుల జీవనంలో భాగమైన పులి, నెమలి, జింకలు, పక్షులు, చేపల బొమ్మలు ఇక్కడ కనిపిస్తాయి. ఈ గుట్టలపై పంచ పాండవులు, కుంతి, ద్రౌపది, పాండవుల పెండ్లి, శివలింగం లాంటి చిత్రాలు కనిపిస్తాయి. ఈ గుట్టలపై అనేక గుహలు ఉండడంతో కచేరీ బండ, మేకల బండ, కుంతి గుహ, పాండవుల గుహ, ముంగిస బండ ఇలా అనేక పేర్లు ప్రచారంలో ఉన్నాయి.
మానవ సమాజ పరిణామ క్రమంలో అప్పుడున్న మానవులు వాళ్ళు తోచిన విధంగా హెర్బల్స్ తోటి, తర్వాత మినరల్స్ తోటి, రంగుల జాజు లాంటి రంగులతోటి వాళ్ళు బొమ్మలు గీయడం జరిగింది. వాళ్ళ నిత్య జీవితంలో ఎదురైన జంతువుల బొమ్మలు, పక్షుల బొమ్మలు, చేపలు, జింకలు, తర్వాత ముసళ్ళు, ఇలాంటి మనుషుల బొమ్మలు, స్టిక్ ఫిగర్స్ అంటాం, ఇట్లా ఎక్స్ ఆకారంలో మనుషుల బొమ్మలు గీయడం, ఇవన్నీ కూడా మనకు ఈ ప్రాచీన పెయింటింగ్స్లో కనపడతాయి.
ఇంతటి ప్రాముఖ్యత ఉన్న పాండవుల గుట్టను కొద్ది రోజుల క్రితం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తెలంగాణలో మొదటి జియో హెరిటేజ్ సైటుగా గుర్తించింది. అంటే జియోలాజికల్గా, ప్రాకృతికంగా, సంస్కృతి పరంగా ప్రత్యేక గుర్తింపు కలిగిన వారసత్వ సంపద అని అర్థం. ఇంతటి ఘన చరిత్ర ఉన్న పాండవుల గుట్టలకు యునెస్కో గుర్తింపు ఇవ్వాలనే డిమాండ్ కూడా ఎప్పటి నుంచో ఉంది.
One of the oldest rocks, one of the oldest sedimentary rocks. So these sedimentary rocks are mostly composed of sandstones, hard sandstones, arkose. And all these rocks have been completely weathered. And you see a beautiful geomorphic phenomena. రకరకాల ఆకృతుల్లో మనకు కనిపిస్తుంటవి. It is due to differential weathering. So these rocks were subjected to weathering conditions for the last so many hundreds of millions of years. So these rocks are much, much older than our great Himalayan mountains.
పాండవుల గుట్టను మొట్టమొదటిసారిగా 1990లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా ప్రకటించింది. అటవీ శాఖ అధీనంలోని ఈ గుట్టలపై కొద్ది రోజులు ట్రెక్కింగ్, క్యాంప్ ఫైర్ నిర్వహించిన ఆ తర్వాత నిలిపివేశారు. పర్యాటకంగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలని పర్యాటకులు, స్థానికులు కోరుతున్నారు.
పైన మన రొట్టెలు చేసినట్టు ఉంటుంది, మళ్ళా మన రోకల బండతో దంచినట్టు ఉంటాయి. ఆడ ఆనవాళ్ళు ఉంటాయి. అక్కడి నుంచి లేకపోతే మొత్తం చూస్తే విజిటింగ్ బాగుంటుంది. అది మేకల గుండు, మేకలు ఎక్కేటి చిన్నప్పటి నుంచి ఉంటాయి కదా, మేకలు ఎక్కితే అని మేకల గుండు అని పేరు పెట్టిల్లు.
ఇంకేమేమి ఉంటాయి ఇక్కడ గుహలు?
కొంత ఉంటుంది, మన కప్ప గుండు అంటే కత్తెర గుండు ఉంటుంది. స్టాచ్యూ ఆఫ్ ఇప్పుడు దర్వాజా ఉంది కదా, అక్కడ దర్వాజా అక్కడ చెప్పులు ఇప్పే వస్తాం. అక్కడ మేము చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళము వర్షాలు పడాలని ఇక్కడికి వచ్చి మొక్కుతాం. ఇటు పక్క పొంటి బుగులోని జాతర ఉంటుంది, వాటర్ ఫాల్స్ ఉంటాయి.